ఈ రెండవ రోజున మనకు అమ్మవారు బ్రహ్మచారిణి అన్న నామంతో నవదుర్గల్లో రెండవ నాడు, రెండవ దినం విధి నాడు అమ్మవారు బ్రహ్మచారిణి, నవదుర్గల్లో రెండవ దుర్గ బ్రహ్మచారిణి దేవి. ఆ తల్లి శ్లోకాన్ని చక్కగా అనుష్ఠించి అనుగ్రహాన్ని పొందాల్సిందిగా మనవి. దధానాకర పద్మాభ్యాం అక్షమాలాకమండలు దేవి ప్రసీదతు మయి బ్రహ్మచారిణి అనుత్తమా అన్నటువంటి ఈ శ్లోకంతో అమ్మవారి చేతిలో అక్షమాల కమండలం ఉన్నాయని ఆమెను సేవించమని కోరడం జరుగుతూ ఉంది. చక్కగా రెండవ రోజు విధి నాడు బ్రహ్మచారిణిగా అమ్మవారు అలంకారాన్ని పొందుతున్నది. దేవి శరన్నవరాత్రుల్లో రెండవ రోజు అవతారము అలంకారము శ్రీ బాలా త్రిపుర సుందరి అమ్మవారు. ఎంతో విశేషమైనటువంటి అవతార వైభవం bala tripura sundari. బాల అంటే సంస్కృతంలో బాల అనే శబ్దానికి అజ్ఞానం అనేటువంటి భావన కూడా ఉన్నది. అజ్ఞానం అని అంటే జ్ఞానం లేకుండా ఉండడం. అలాంటి జ్ఞాన అభిలాషను కోరేటువంటి దైవ చింతనాపరులు, ఆధ్యాత్మికవేత్తలకు ఆ తల్లి అనుగ్రహాన్ని బాలస్వరూపంగా గోచరించి ఆ తల్లి అనుగ్రహాన్ని, జ్ఞానాన్ని సరస్వతి స్వరూపంగా, త్రిమూర్తి స్వరూపంగా ఆ తల్లి లక్ష్మి, పార్వతి, సరస్వతి మూడు అంశాలు ఏక అంశగా ఆ తల్లి బాలా త్రిపుర సుందరిగా ఈ రెండవ రోజు దేవి శరన్నవరాత్రుల్లో ఆ తల్లి ప్రభవిస్తుంది. అలాంటి తల్లిని శ్రీచక్రంలోని ఆది శంకరులు నిర్వచించి ప్రపంచవ్యాప్తంగా విశేషమైనటువంటి ప్రచారాన్ని సాగించి లోక కళ్యాణానికి, సనాతన వైదిక ధర్మానికి మూలమైనటువంటి అద్భుతమైనటువంటి యంత్రరాజము శ్రీ మహాచక్రం, శ్రీచక్ర మహాచక్రం. అటువంటి శ్రీచక్రాన్ని ఆ తల్లి షోడశ విద్యలకు, అదేవిధంగా అధిష్టాన దేవతగా షోడశ 16 విద్యలు ఏవైతే ఉన్నాయో ఆ విద్యలకు ఆమె ఉపాసకులకి త్రిపుర సుందరి, బాలా త్రిపుర సుందరిగా ఆ తల్లి ఈ రెండవ రోజు వైభవాన్ని, అనుగ్రహాన్ని అందిస్తున్నది. కాబట్టి బాలార్చన అనే ఒక విశేషమైన పూజని ఈ రెండవ రోజు బాలా అవతార వైభవం రోజు భక్తులు నిర్వహిస్తూ ఉంటారు. అందుకే ఈ రోజున 2 సంవత్సరాల వయస్సు నుంచి 10 ఏళ్లలోపు బాలికను అమ్మవారి స్వరూపంగా భావించి కుమారి పూజ చేస్తారు. చాలా విశేషమైనటువంటిది కుమారి పూజ అని చేస్తారు. 2 సంవత్సరాల వయస్సు ఉన్నటువంటి చిన్న పసిబిడ్డ నుంచి 10 సంవత్సరాల లోపు ఉండేటువంటి అమ్మాయికి బాలకి బాలగా కన్యకగా భావించి కుమారి పూజ అనే ఒక విశేషమైనటువంటి పూజని ఈ రెండవ రోజున చేయడం పరిపాటి. ఆ తల్లికి ఇలా చేయడం వల్ల, చేస్తూ త్రిశతి పారాయణను కూడా చేయడం వల్ల మనస్సు శుద్ధి, చిత్తం, అహంకారం త్రిపుర సుందరిదేవి ఆధీనంలో ఉంటాయి. కాబట్టి అరిషడ్వర్గాలు కామ క్రోధ లోభ మోహ మద మత్సరాలు ఏవైతే ఉన్నాయో ఈ అరిషడ్వర్గాలు వాటి యొక్క ఉండేటటువంటి చెడుని తగ్గించే నిమిత్తం ఆ తల్లి జ్ఞానాన్ని ప్రసాదిస్తూ ఆ తల్లి హ్రీంకారాసన గర్భితా నలశిఖాం సౌక్లీం కళాం బిభ్రతీం సౌవర్ణాంబరధారిణీం వరసుధాధౌతాం త్రినేత్రోజ్వలాం వందే పుస్తకపాశమంకుశధరాం సద్భూషితాం ఉజ్వలాం త్వాం గౌరీం త్రిపురాం పరాత్పరకళాం శ్రీచక్ర సంచారిణీం అనేటువంటి ఆ శ్రీచక్ర సంచారం చేసేటువంటి ఆ తల్లి ఈ రెండవ రోజు bala tripura sundari యొక్క గొప్ప అవతారం. ఆ అవతారంలో ఆమె షోడశ విద్యల్ని అధిష్టాన దేవతగా ఉండి ఎవరైతే తమ యొక్క కళ్యాణ కార్య సిద్ధికి ఎవరైతే పూనుకుంటున్నారో వారికి అభయాన్ని అనుగ్రహాన్ని ఇస్తూ త్రిశతి పారాయణ ద్వారా మనోబుద్ధి అహంకార చిత్తాల యొక్క శుద్ధిని కలగజేసి సత్సంతానాన్ని కూడా అనుగ్రహిస్తుంది తల్లి. ఎవరైతే సంతానం లేనటువంటి దంపతులు ఉంటారో వారికి ఈ BalaTripurasundari అమ్మ అనుగ్రహించి ఈ రెండవ రోజున ఆ తల్లికి ఎవరైతే ఆరాధన చేస్తారో వారికి తప్పక అనుగ్రహాన్ని ఇస్తుందని చెప్పబడుతూ ఉంది. అభయహస్త ముద్రతో అక్షమాల ధరించి జగన్మాతను ఆరాధన చేస్తే మనోవికారాలు తొలగిపోతాయని ఈ రెండవ రోజు జరిగిన bala tripura sundari అమ్మ యొక్క అవతార వైభవాన్ని ఆరాధన చేయడం జరుగుతుంది. ఇది చేసి ఆ తల్లికి నివేదనగా పొంగలిని గుడాన్న ప్రీత మానస, అమ్మకు బెల్లముతో చేసినటువంటి పాయసాన్ని, బెల్లంతో చేసినటువంటి పొంగలిని నివేదన చేసి ఆ తల్లి అనుగ్రహాన్ని పొంద ప్రార్థన. ఓం శ్రీమాత్రే నమః. బాలాన్నపూర్ణ BalaTripurasundari దేవతాయై నమో నమః. దీనికి శ్లోకం ప్రమాణం. మనం మరొక్కసారి అందరం కూడా ఆ శ్లోక పారాయణం చేసుకుని ఆ తల్లి అనుగ్రహాన్ని పొందాల్సిందిగా. హ్రీంకారాసన గర్భితానలశిఖాం సౌః క్లీం కళాం బిభ్రతీం సౌవర్ణాంబరధారిణీం వరసుధా ధౌతాం త్రినేత్రోజ్వలాం వందే పుస్తకపాశమంకుశధరాం స్రగ్భూషితాం ఉజ్వలాం త్వాం గౌరీం త్రిపురాం పరాత్పరకళాం శ్రీచక్ర సంచారిణీం. ఓం శ్రీ BalaTripurasundari పరదేవతాభ్యాం నమః.